Hey guys, welcome back to my channel. Bill Gates మనకి ఫ్రీగా money అయితే ఇస్తున్నాడు. అప్రాక్సిమేట్గా 86 కోట్లు అయితే మనకి money ఇస్తున్నాడు. ఆ మనీతో మీరైతే ఏం చేస్తారు కింద కామెంట్ కొట్టండి. నేనేం చేస్తాను మీకు చూపిస్తారా అండి. సో ఇవన్నీ కొనేద్దాం, మొత్తం ఖాళీ చేద్దాం. మనకన్నా ఈజీ రావాలా money అన్న. ఇక్కడ తీసుకునే టికెట్, మూవీ టికెట్స్ $12. ఇక్కడ మీరు ఇక్కడ ఎంత అయితే అమౌంట్ మీరు ఖర్చు చేస్తారో ఆ పైన ఉండే అమౌంట్ కట్ అవుతుంటుంది అనమాట. ఈ బుక్ $50 ఉంది, ఒక 5 కొనేద్దాం, 5 బుక్లు కొనేద్దాం. లాబ్స్టర్ డిన్నర్ అంట, మన తెలుగు భాషలో చెప్పాలంటే పెద్ద రొయ్య. 10 వంద 10 $60 ఉన్నాయి. ఒక 3 వంద కానీ ఒక 10 20 ఒక 20 కొనేసి వీడియో గేమ్. ఈ యొక్క ఒక్కరికి ఒకటి కొందాం అంటే మొత్తం ఒక 350 కొనాలి ఇప్పుడు. నిజానికి అది ఒక 50 కొనాలి ఇప్పుడు. మీరు ఇక్కడ ఎంత కొంటారో పైన అమౌంట్ అంత కట్ అవుతూనే ఉంటుంది, ఇబ్బంది లేదు. చెక్ చేయండి. ఫ్రీ money, మీరు ఏమైనా కొనుక్కోవచ్చు. నేను ఒకటి ఎక్కువ కొన్నాను, తగ్గిద్దామా? ఓకే, మళ్ళీ సేల్ చేసా ఒకటి, అవి కొనేసి. నెట్ఫ్లిక్స్ అవసరం అంట మనకి. నెట్ఫ్లిక్స్లో సినిమాలు మా వాడు నరేష్ అని ఒకడు ఉన్నాడు, వాడు చూస్తాడు, వాడి కోసం 100 ఒక 5 10. తర్వాత షూస్ ఒక 3 జతలు కొనేద్దాం. ఎయిర్పోర్ట్స్ పళ్ళ పిల్లకాయలందరికీ ఎయిర్పోర్ట్స్ అందరికీ ఫ్రీ పెంచేద్దాం. మన సబ్స్క్రైబ్ మొత్తం ఇచ్చేద్దాం. 100 తీసుకున్నాం, 100 కొంటా గాయస్, 100 గివే ఇచ్చేస్తా, కామెంట్ చేయండి, గివే ఇచ్చేస్తా. నేను బుక్ చేస్తాను, 100 కొన్నా గాయస్. వీడియో గేమ్స్ టైప్ ఇక్కడ టైప్ కూడా చేసి మీరు అక్కడ ప్రైజ్ బై కాకుండా టైప్ కూడా చేసుకోవచ్చు. వీడియో గేమ్స్ ఒక 500 కొనేద్దాం, కొనేసా. ఐఫోన్స్ మన సబ్స్క్రైబ్ ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి ఒక 1000 కొందాం, 10 వేసుకో, 10 కొందాం. డ్రోన్ ఒక 500 కొందాంలే. సైకిల్ ఒక 60 వేసుకో, 60 సైకిళ్ళు. ఓ ఇది మా మల్లిగాడికి గిఫ్ట్ ఒక 8000 కొనేస్తా. ఇది కూడా ఒక వేసుకో, ఒక 20 వేసుకో. ఆటో పాప మా వాడు ఇంటికాడ ఆటో దొరుకుంటాడేమో. ముగ్గురు అల్లుళ్ళు, ముగ్గురికి 3 ఆటోలు వేద్దామా? 3 ఎందుకు, ఒక పని చేస్తారు వాళ్ళు కూడా. 300 వేసుకో, 3000 వేసుకో. లేకపోతే ఇది మంద అన్నమాట. మనం ఒక కొనేసా ల్యాండ్ ఒక 10,000 ఎకరాలు కొందాం. 1000 10,000 ఎకరాలు ల్యాండ్. మనకి ఎవరు లేరు, ఇది వద్దులే. హాట్ హబ్ సరే కొని పెడదాం కదా, ఒక 500 కొందాం. సరే కొనేసి కాయిన్స్ ఒక 100 అనుకో. తర్వాత డైమండ్ రీసెంట్ ఒక 500 కొనేద్దాం. 5000 వేసుకో, 5 వేసుకో, 5 8. ఇది సేల్ చేద్దాం గాయస్. ఒక 10 కొందాం ఇవి అయితే. తర్వాత జెట్ షూస్కి మన దగ్గర అట్ట సముద్రం దగ్గర ఉంది కాబట్టి ఈ యొక్క 5 కొందాం. సరే ఒక 500 కొందాం. రోలెక్స్ 100 కొనేద్దాం. జీప్ ఒక 3 చాలులే, 3 చాలు, జీప్స్ ఎక్కువ వద్దు మనకి. టెస్లా కొందాం, ఒక 2 కొందాం. టెస్లా ఒక 2, ఇది ఒకటి అనుకో. ఫెరారీ కూడా 3 తీసుకుందాం. హౌసు 5 హౌస్లు తీసుకుందాంలే. గోల్డ్ ఒక 100 వేసుకో.
మెక్డొనాల్డ్స్ ఫైనాన్స్ అంటే మనకొద్దు. ఇదైతే ఖచ్చితంగా కావాలి. ఒక 2 కొందామా? ఒక 2 చాలు. ఎందుకు మన ఆర్బీ వాళ్ళు తంతారు పుట్టుకుని మనల్ని. అది వద్దు, ఇది వద్దు, మ్యాన్షన్ వద్దు. ఏ మోనాలిసాని కొనేస్తా. మోనాలిసా చిత్రాన్ని కొనేసి మోనాలిసా అని గాయస్ ఇంకా ఉన్నాయి గాయస్, మనం కొనేద్దాం. ఇది కూడా కొనేద్దాం. ఇది ఒక 3 కొనేద్దాం. మోనాలిసా ఒక 3 వేసుకో. మోనాలిసా ఒకటే కొనాలా? ఓకే, మ్యాన్షన్ ఒక 5 కొనేద్దాం. ఇది కూడా వచ్చిద్దాం. ఈ ఒక 10 కొనేద్దాం. రెండు కన్నా తిప్పుకుంటే బాడుగులన్నీ వస్తాయి. తర్వాత ఈ కారు కూడా ఎప్పటి నుంచో కొనాలనుకుని కొనేద్దాం. ఒక 50 కొనేద్దాం ఈ కార్లు. ఒక 50 కార్లు. ఈ ఒక 200 వేసుకుందామా? 200 కొందాం. ఇవి 200 ఈ ఒకటి కొనేద్దాం. ఏముంది ఇది బిల్డింగ్. అబ్బాయి స్లిప్ ఖచ్చితంగా అది మన ఫ్యామిలీ ట్రిప్ వేద్దాం. షిప్లో ఒక 3 కొనేద్దాం. మన జనాభా ఎక్కువ కాబట్టి ఒక 3 కొనేద్దాం. అవి ఇది స్కై ఒక 3 కొనేసి గెరాయి తిప్పుకోవచ్చు వీటిని కూడా. ఇంకేమన్నాయి? గోల్డ్ బార్ కొనేద్దాం. ఇంకొక 120 గోల్డ్ బార్లు. ఇంకో ట్రక్. ఇది మొత్తం కింద టోటల్ వేసి బిల్లు కట్టాలి కాస్తుంది. మీరు ఏదో అనుకుంటున్నారు కానీ ఎక్కువ మనకు ఉపయోగపడేది ఏంటి అబ్బా, బాడుగలు తిప్పుకునే కడదాం. ఈ ఒక 100 మంది ఎంగుతున్నాయి, 67 వస్తాయి అంట. ఇవి కూడా అట్ట ఒక 300 వేసుకో. ఒక 7 3 అనేవి కూడా కిరాకులు తిప్పుకుందాం. ఇంకేం చేద్దాం? టెస్లాకి వెళ్ళు. టెస్లా గాను ఒక 100 కొందామా? టెస్లా 100 టెస్లాలు, ఒక 300 ఫెరారీలు. ఇంకొకటి కానీ ఇంకేమైనా కరవా? రోలెక్స్లు కొందాం. మళ్ళీ కొందాం. ఇది ఒకటి అయిపోయింది. ఏ కొందాం? ఇంకా $20 ఉంటే ఇంకేముంటాయి? పైకి వెళ్దాం. బుక్, టికెట్స్ $1 ఏం లేదు కాబట్టి మొత్తం టోటల్ ఎంత చూద్దాం గాయస్. టోటల్ ఎంత అయిందో చూద్దాం. టోటల్ మొత్తం ఆడిచ్చిన అమౌంట్ మొత్తం $1 మిగిలింది. $1కి ఏం రాదు కాబట్టి ఆ $1 మిగిలింది అనమాట. మొత్తం టోటల్ బిల్ గేట్స్ దగ్గర ఉన్న money మొత్తం ఖాళీ చేసాం. ఇప్పుడు బిల్ గేట్స్ నిరుపేద కుటుంబంలోకి వెళ్ళాలి. ఇప్పుడు bill gates కూడా పేదం చేసాం గాయస్ మనం. ఇగో అన్నీ మొత్తం లిస్ట్ అన్ని డాలర్స్ అన్ని మొత్తం లిస్ట్ అంతా వచ్చేసింది. ఇది అయితే ఫ్రీ కాదు, జస్ట్ ఇది ఒక గేమ్ అన్నమాట. ఈ గేమ్లో మనం bill gates money మొత్తం ఖాళీ చేసి మనం ఏమైనా కొనుక్కోవచ్చు. కాకపోతే అవి మన దగ్గర రావు అంతే.